ఈరోజు క్యాథలిక్ పోప్ గారు ఫాదర్ ఆఫ్ క్యాథలిక్స్ అలాగే అనేక మంది హిందువులు ముస్లింలు యూదులు ఆయన ఎంతో రెస్పెక్ట్ ఇచ్చేవాడు ఆయన ఫాదర్గా ఉన్నప్పుడు పోప్ జాన్ పాల్ గారు పోపుగా ఉన్నప్పుడు అప్పుడు బిషప్ అయ్యిన తర్వాత అర్జెంటీనాలో బ్రెజిల్లో మన శాంతి సభలు నేను పెడితే ఎంతో సపోర్ట్ చేశారు వాళ్ళ ఫాదర్స్ ఫాదర్స్ని కార్డినల్ సిన్ ఫిలిప్పీన్స్లో ఎలాగో ఆయన చనిపోయారు పోప్ జాలి గారు చనిపోయారు కార్డినల్ నెక్సింగ్ చనిపోయారు ఈయన చనిపోయారు తెలియదు హెల్త్ రీజన్స్ ఏంటో అన్నది కానీ శాంతి కొరకు ఎంతో కృషి చేశారు కొంతమంది ఆయన్ని క్రిటిసైజ్ చేసినప్పటికీ ఓపెన్ మైండ్ అని అందరితో ముందంజ వేయాలి అని శాంతి కొరకు జీవించి చనిపోయిన పోప్ కొరకు ప్రార్థించండి ఆత్మ శాంతి కొరకు కేథలిక్ కార్డినల్స్ నూట ఇరవై మంది మంచి పోప్ జాన్ పాల్ లాంటి క్యాథలిక్ పోప్ ఎన్నుకునేటట్టు దేశ శాంతి కొరకు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి పనిచేయాలని ఇట్స్ ఎ గ్రేట్ లాస్ దాథలిక్ పోప్ టూ అవర్స్ టు my relationship with was with him not as close as pope john paul but when i did crusades in argentina and brazil when he was a catholic father then became a bishop he was very cooperative he was inclusive supporting everybody some conservatives hated him for being Open minded with gays and lesbians and transgender people. And he did negotiate peace helping me with Palestinians and Israelites. So let us pray for his soul to rest in peace. And the Catholic 120 cardinals will elect the best pope next, like Pope John Paul.